బాడీ హార్మోన్స్ ఇవన్నీ కూడా కరెక్షన్ చేసుకునే టైం మనం చూసుకుంటే, జీవనశైలిలో మనం ఎక్కడ తప్పులు చేస్తున్నాం అంటే నైట్ నైన్ ఓ క్లాక్ ఎట్టి పరిస్థితుల్లో మీరు నిద్రలో ఉండాలి. నిద్రలో ఉండాలి అని అంటే సెవెన్ సెవెన్ థర్టీ వరకు మీకు స్క్రీన్ టైం అయిపోవాలి. మీ కంటికి ఎలాంటి లైట్స్ తగలకూడదు ఇంకా, ఎందుకంటే మీ బ్రెయిన్లో సఫిషియంట్ మెలటోనిన్ ప్రొడక్షన్ అవ్వదు, మీకు నిద్ర పట్టదు. సో బాడీ న్యాచురల్ మెకానిజం ఏంటంటే ఈ హార్మోన్స్ కరెక్షన్, ఈ మెటబాలిజం మనం కరెక్షన్ అంటే బాడీ సెల్ఫ్ సర్వీసింగ్ చేసుకునే time nine o'clock to eleven o'clock. అంటే ఆ టైంలో మనం మంచి నిద్రలో ఉంటేనే ఈ హార్మోన్స్ కరెక్ట్ అవుతాయి మన బాడీలో. And eleven to morning four o'clock వరకు మనకు సెల్ రిపేర్ అవ్వడం కానీ, బ్లడ్ సెల్స్ డెవలప్మెంట్ కానీ, బాడీ క్లీనింగ్ ప్రాసెస్ కానీ, ఇవంతా క్లీన్ చేసేసి మార్నింగ్ మనం ఫైవ్ టు సెవెన్ లోపు అది ఇవాక్యుయేట్ చేయాల్సిన టైం ఆ టాక్సిన్స్ అన్నీ కూడా. సో ఇది ఒక సైకిల్ లాగా అవుతుంది. సో ఈ సెరికాడియన్ బయోరిథమ్స్ని ఫస్ట్ మనం జీవనశైలిని కరెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్. సో నైట్ అర్లీగా పడుకోవడము, అర్లీగా డిన్నర్ అయిపోవాలి. అంటే five five thirty six six thirty లోపు మన పూర్వీకులు ఎవరు కూడా చెప్పాలంటే సంధ్యా సమయానికి డిన్నర్ అయిపోవాలి. సో అది కొంచెం తీసుకురావాలి. ఇప్పుడు మనం మా దగ్గర వచ్చిన పీసీఓడి పేషెంట్స్కి తప్పనిసరిగా మీ సెరికాడియన్ బయోరిథమ్స్ ఫస్ట్ మీరు కరెక్షన్ చేసుకోవాలి. మార్నింగ్ లేవాలి, మార్నింగ్ లేచి కంపల్సరీ సన్ రైజ్ ఏదైతే ఉందో అట్లీస్ట్ ఒక half an hour forty minutes మనం చేయాలి.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారు ఓన్లీ విటమిన్ డి ఒకటే వస్తుంది. కాదండి, చాలా హార్మోనల్ ఇష్యూస్ కానీ బ్రెయిన్లో మన గట్లో ఎన్నో కెమికల్స్, సెరటోనిన్ లాంటి పాజిటివ్ కెమికల్స్ని బూస్ట్ చేస్తుంది, ఎన్నో జీవక్రియల్ని అది యాక్టివేట్ చేస్తుంది. సో ఇది మనం మెయిన్గా చెప్పాలి అంటే ప్రకృతికి మనం బాగా డిస్కనెక్ట్ అయిపోయినాం.
దగ్గరవ్వాలి.
సో మళ్ళీ అది చే చేరువ అవ్వాలి, మళ్ళీ ఆ కరెక్షన్స్ అన్నీ అవ్వాలి అంటే. సో మేము అదే నేర్పిస్తాం పేషెంట్స్కి, మీకు కావాల్సింది ఏంటంటే సస్టైనబుల్ Health. సస్టైనబుల్ అంటే జీవితాంతం డాక్టర్లు చుట్టూ తిరగడం కరెక్ట్ Health కాదు అది. మీరు ఎప్పటికీ పేషెంట్గానే ఉంటారు. బట్ ఫంక్షనల్ మెడిసిన్లో, ట్రెడిషనల్ మెడిసిన్లో మేము ఏం నేర్పిస్తాము, మీ లైఫ్ స్టైల్లో మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు అండ్ మీరు ఆ తప్పుల్ని ఎలా సరిదిద్దుకోవాలి, ఆహారంలో ఎక్కడ తప్పులు చేస్తున్నారు, ఎలాంటి ఫుడ్ మీరు అవాయిడ్ చేయాలి, ఎలాంటి ఫుడ్ మీరు ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి, మీ ఇమ్యూన్ సిస్టమ్ అర్థం చేసుకుంటాం. కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి, కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ ఉంటాయి, దాని తగ్గట్టుగా మీరు ఏవి తినాలి ఏవి తినకూడదు అనేది అది మన వేలి ముద్ర ఎంత యూనికో మనం కూడా వాళ్ళని మనం స్పెసిఫై చేసి వాళ్ళకున్న కండిషన్ బట్టి మనం చెప్పాల్సి వస్తుంది. సో అందరికి ఒక మ్యాజిక్ బుల్లెట్ డైట్ అంటూ ఏమీ లేదు, అందరికీ ఒక ఇండివిజువల్ స్పెసిఫిక్గానే చెప్పాలి.